అంగన్వాడీ కేంద్రంలో ఎలుకపడిన నీళ్లు తాగడంతో విద్యార్థులకు అస్వస్థత. మెదక్ జిల్లా శివంపేట మండలం రత్నాపూర్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో ఎలుకపడిన నీళ్లు తాగడంతో విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురికావడంతో నర్సాపూర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన విద్యార్థులు. ఈ విషయం తెలుసుకున్న మెదక్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షుడు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ హాస్పిటల్ ని సందర్శించి విద్యార్థుల యొక్క ఆరోగ్యంపై పూర్తి వివరణ తీసుకోవడం జరిగింది. విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడారు. అదేవిధంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ తో మాట్లాడి, డాక్టర్స్ తో మాట్లాడి విద్యార్థుల యొక్క బాగోగులు తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా హాస్పిటల్లో ఉన్నటువంటి సమస్యలను కూడా సూపరింటెండెంట్ కి చెప్పడం జరిగింది. కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పాపగారి రమేష్ గౌడ్, రాష్ట్ర నాయకులు పెద్ద రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు నారాయణరెడ్డి, శివంపేట మండల బీజేపీ అధ్యక్షులు పెద్దపులి రవి పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నర్సాపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో మొన్న రత్నాపూర్ గ్రామంలో 8 నుంచి 10 మంది పిల్లలు, చిన్నపిల్లలు మరి అస్తవ్యస్త గురి కావడం జరిగింది. వారిని పరామర్శించాలని చెప్పి ఎంపీ రఘునందనరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు హాస్పిటల్లో వచ్చి వారందరినీ కూడా పరామర్శించడం జరిగింది. పిల్లలందరూ కూడా కొద్దిగా ఇంజూర్ నుంచి కోలుకొని ఇప్పుడిప్పుడే కొద్దిగా హుషారవుతున్నారు. మరి ఇది ఏదైతే అంగన్వాడీ కేంద్రంలో మరి బిందెలో సుందెలక పడి దాన్ని 3 రోజుల వరకు కూడా చూడకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఇలాంటి అంగన్వాడీ కేంద్రాలు మన మెదక్ అసెంబ్లీలో చాలా కూడా నడుస్తున్నాయి. మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాము, ఎప్పుడు కానీ చిన్నపిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ కూడా అదే చెప్తున్నది. వారికి నిర్లక్ష్యం చేయడం వల్లనే దాంట్లో ఎలుకను పడ్డది ఎవరు చూడకపోవడం వల్లనే ఈ పిల్లలు ఇప్పుడు ఇంతమంది అస్తవ్యస్తకు గురైపోయారు. మరి ఏదో అదృష్టావశాత్తు వాళ్ళంతా కూడా పిల్లలు బాగానే ఉన్నారు. ఒక్క బాబుకు మాత్రం కొద్దిగా పొట్ట ఉబ్బిందని చెప్పి వాళ్ళను ఇంకొక హాస్పిటల్కు పంపడం జరిగింది. అక్కడ ఆ బాబు కూడా చాలా బాగానే ఉన్నాడని చెప్తున్నారు. కనుక అంగన్వాడీ కేంద్రాలలో మేము చెప్పడం ఒకటే ఏంటిదని అంటే పిల్లలను జాగ్రత్తగా చూసుకొని ఆరోగ్యమే మహాభాగ్యము. ఇలాంటి అశ్రద్ధ చేసి ఇలా పిల్లలను ఇబ్బందికర పరిస్థితుల్లో తేవడం కరెక్ట్ కాదు అని వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం మేము. ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో.